Welcome to YNC news. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో నూతన ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల కార్యవర్గం నియమించడం జరిగింది.
ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల నూతన కార్యవర్గ నియామకం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్లో జరిగింది. ఈ ప్రక్రియకు 17 పంచాయతీలకు సంబంధించిన ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. తాళ్లరేవు మండలంలో ఉన్న పాఠశాలలో ఉపాధ్యాయులందరూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలంటూ మాట్లాడారు. ప్రతి విద్యార్థిని విద్యార్థులు అంబేద్కర్ ఆశయాల ద్వారా చైతన్యవంతులు కావాలంటూ నలుమూలల నుండి వచ్చిన ఉపాధ్యాయులు మాట్లాడడం జరిగింది. ఈ ఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరూ కలిసి నూతన వర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. నూతన వర్గంలో ఎన్నికైన వారు సూర్యచంద్రరావు, దడాల బాలాజీ, చంద్రశేఖర్, మార్త శ్రీనివాసరావు. వీరిని ఉపాధ్యాయులందరూ ముక్తకంఠంతో ఎన్నుకొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు గొల్లపల్లి కామరాజు, పంతగాడ సూర్యనారాయణ, గిడ్డి రాంబాబు, నాగబతుల శ్రీనుబాబు, గుత్తాల సుబ్రహ్మణ్యం, బచ్చల కామేశ్వరరావు, గుంటూరు శ్రీనివాసరావు, కొట్టము రాధాకృష్ణ, మచ్చా రాజేంద్ర ప్రసాద్, గడాల మంగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నుకున్నందుకు ఇక్కడ వచ్చినటువంటి మా సోదరులందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాం. ఈ సంఘాన్ని బలోపేతం చేసి సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేస్తామని, అలాగే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాల్ని సమాజంలో మేము రేకెత్తించి అనుగుణంగా దానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. సో అందరికీ కూడా జై భీమ్.
జై భీమ్ అండి. ఈరోజు జరిగిన ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ సమావేశంలో నన్ను కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. మరి నన్ను ఎన్నుకున్న సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ మా అసోసియేషన్ యొక్క కార్యక్రమాల్లో నిర్ణయించిన నిర్ణయాలకు కట్టుబడి ఆ కార్యక్రమాల్ని మేము నియమ నిబంధనలకు అనుగుణంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. మరి మా యొక్క అసోసియేషన్ తరపున వివిధ గ్రామాల్లో ఎస్సీ గ్రామాల్లో విద్యార్థులకు అవసరమైన మౌలిక సదుపాయాల వాటి గురించి మౌలిక సదుపాయాలను అది కల్పిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ జై భీములండి. తాళ్ళరేవు మండలం నుంచి S16 SC ST employees association నుంచి ఇంతమంది మిత్రులు, ఉపాధ్యాయులు, అన్ని వర్గాల వారు మరియు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి మనంతా కలుసుకోవడం ఈ కార్యక్రమంలో భాగంగా ఈ బాడీ ఎన్నిక ఒక ఎన్నిక జరిగింది. అందులో భాగంగా ప్రెసిడెంట్గా నన్ను, సోదరుని సెక్రటరీగాను, ఆయన ట్రెజరర్గాను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ సంఘం ద్వారా ఏం చేస్తామనేటువంటిది ముఖ్యమైన అంశం. అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం అనేది ఒక ఎస్సీలకే ఎస్టీలకే కాదు, దేశం అంతా నాయకుడు అనేటువంటి ఆలోచన విధానం కింద తరానికి వెళ్ళాలంటే ముఖ్యంగా హై స్కూల్ స్థాయిలో మనకి మండలంలో 11 హై స్కూల్స్ ఉన్నాయండి. ప్రతి స్కూల్స్లో కింద స్థాయికి అంబేద్కర్ ఆలోచన విధానం మనం వెళ్ళినట్లయితే మానవులంతా సమానమైనటువంటి ఒక గొప్ప ఐక్యతా వేదికను మనం తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం. ఆ ఉద్దేశంతోనే ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ అందరూ ఏకతాటి మీద నడిచి ఏ అంశంలోనైనా ఏ సమస్య ఉన్నా స్పందించడం కానీ, ఏ అవసరం ఉన్నా చేయడం కానీ, ఇందులో యూటీఎఫ్ నాయకులు ఉన్నారు, అలాగే ఎస్టీయూ నాయకులు ఉన్నారు. వాళ్ళ ద్వారా మన సమస్య నుంచి ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు కూడా సహకరిస్తారు. ఈ రకంగా ఒకరినొకరు సహకరించుకుంటూ మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్తూ తర్వాత తరానికి మంచి భావాలు అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు పేరు పేరున సభ్యులందరికీ నా జయభీములు తెలియజేసుకుంటున్నాను. Thank you.